నమః. ఇప్పుడు అవి తీసుకోండి, కంకణాలు తీసుకోండి. ఆడవాళ్ళు మగవాళ్ళు కుడి చేతికి కట్టండి, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టండి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః ఓం భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రవృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేద స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. రక్షాసూత్రదేవతాభ్యో నమః. శరీర ఆత్మరక్షణార్థం ఇది రక్షాసూత్రధారణం కరిష్యే.
కట్టమ్మా.
ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిः క్షేమదేవహితం యదాయుః. స్వస్తి నస్తాక్షోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః.
అమ్మో, పంతులు గారు ఉన్నారు అక్కడ, అల్లరి చేయకు.
తిష్టతేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మళ్ళా అక్షతర మళ్ళా ఆచమనం చేయండి. కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణు మధుసూదన వామనాచార్య పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ
ఆచమనం.
కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్తే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ జన్మరాశి నివారణార్థం మమ ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే శ్రీ రమా పరివార సత్యనారాయణ స్వామి దేవత సంపూర్ణ కృప కరుణ కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి నివాస సిద్ధ్యర్థం శ్రీ సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజాంచ కరిష్యే. మళ్ళీ నీళ్ళు అక్షతలు విడిచిపెట్టండి. దేవతారాధనం కరిష్యే. క్షీరోదక ప్రదేశే మౌక్తికానాం మాలా కృప్తా సరస్తస్ఫటికమణిభిర్మౌక్తికై మండితాంగః శుభ్రైరభ్రైరభ్రైరుపరివృతైర్ముక్తపతే వాసుదేవాయ శ్రీ రమా పరివార సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. అమ్మ అక్కడ కలశాన్ని పెట్టండి మధ్యలో అస్మిన్ మండప మధ్యే శ్రీ రమా పరివార సమేత సత్యనారాయణ స్వామి దేవతావాహనార్థం. ఇప్పుడు ఆ కలశంలో నీటిలోని గంధము, పసుపు, అక్షతలు, పుష్పాలు, 2 వక్కలు, 5 రూపాయల నాణేలు వేయండి. స్టీల్ వేయకండి.
కొబ్బరికాయ
ఆహా, అలా మరి ఉండదు. ప్లేట్ మీద కొబ్బరికాయ ఉండదు, కొబ్బరికాయ డైరెక్ట్ ఉంటుంది. కొంత దానికి జాకెట్ ముక్క ముందు ఇంకా దగ్గరికి మడిచినట్టుంటే బాగుండు. నాకు ఇలాగే అమ్ముకోలేదు. మజ్జిగ పెట్టాలి, కరెక్ట్గా ఉండాలి, స్వామి తొలగకూడదు.
కలశం ఓకేనా అండి?
పెట్టండి ఆ ప్లేట్. ఏది పెట్టినా కొనలు నా వైపే ఉండాలి, ఉండాలి. తూర్పు ఉండాలి. ఇప్పుడు స్వామిని అందులో పెట్టండి. అందాక ప్రస్తుతానికి అభిషేకం చేద్దాం, పక్కన పెట్టండి. ఇందులో ఇచ్చేసి 2 పుష్పాలు పెట్టండి అటు ఇటు.
అదే అభిషేకం పెట్టచ్చు, ఏం కాదు.
ఏంటి?
అభిషేకం ఎందులోనే చేస్తాం?
అభిషేకం
పంచామృతాలు.
పెద్ద గిన్నె ఉంటే అభిషేకం.
పెట్టమ్మా బొట్టు.
ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతాన్ని చేయాల్సిన విధానం యావత్ చేశాడు. అమ్మగా వచ్చినటువంటి ద్రవ్యము చేత ఈ వ్రతాన్ని చేస్తాను అంటూ మొక్కుకున్నాడు. అయితే స్వామి వారి యొక్క వ్రత మహిమ చేత ఆనాడు ఆ కట్టెల ముక్కు వాడికి ధనవంతులు ఉండేటువంటి వీధుల వైపుగా స్వామివారు అడుగులు వేయించారు. అయితే ఆనాడు ఆ కట్టెల మొక్కు అధికంగా ద్రవ్యం ప్రాప్తించింది. ఆ డబ్బులు తీసుకుని స్వామివారి యొక్క వ్రతానికి కావలసిన యావత్ సంభారాలు కూడా కొనుక్కుని ఇంటికి చేరుకుని సాయం చెందిన నాడు బంధువులు బ్రాహ్మణులు కూడా తోడుకుని స్వామివారి యొక్క వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ కట్టెలముకుని వారి దంపతులు యావత్తు కూడా ముగించి వారికి ఉన్న ఈతి బాధలు యావత్తు కూడా పోగొట్టుకుని అష్టైశ్వర్యములు పొంది తుదకు సత్యలోక ప్రాప్తి కూడా పొందారు అంటూ శౌనకాది మహాములకు మహాముని ద్వితీయోధ్యాయంలో తెలియజేశారు. శ్రీ స్కాందపురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి దేవత
గోవింద.
ఈ నారికేల ఖండ వినివేదన సమర్పయామ ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉత్తరార్ధభ్యాం
జై.
నీరాజనానంద శుద్ధాచమనీయం సమర్పయామి నమః.
ప్లేట్లో మంచిగా కట్ చేస్తారు.
అమ్మా, హారతి. సార్, ఇంకా 5 ఉంటాయి, 2 అయినాయి, ఇంకా 3 ఉంటాయి.
ఎవరైతే చేస్తారో వారికి సత్సంతానం కలుగుతుంది అంటూ దైవజ్ఞులు తెలియజేశారు. అయితే వ్రత విధానాన్ని యావత్తూ కూడా బ్రాహ్మణుల నుంచి తెలుసుకుని అదే నదీ తీరం నందు చేసిన మిక్కిలి ప్రశస్తము అని తెలుసుకుని భద్రశీల అనేటువంటి నదీ తీరం నందు ఆ మహారాజు తన రాజ్య దర్పానికి ఇది బట్టి అద్దం పట్టేలా 41 మండపములు ఏర్పరిచి రాజ్య ప్రజలు యావత్తూ కూడా పిలిచి అంగరంగ వైభవంగా మిక్కిలి భక్తి ప్రపత్తులతో శ్రీ స్వామివారి యొక్క వ్రతాన్ని చేసుకున్నాడు. అయితే మహారాజు చేస్తున్నటువంటి వ్రతం వైపు సాధు అనేటువంటి వర్తకుడు ఆ భద్రశీల నదీ తీరమునందు తన వర్తక నిమిత్తం కూడా ప్రయాణం చేస్తూ మహారాజు చేసేటువంటి సంబరం ఏమిటా చూద్దామనేటువంటి ఉత్సుకతతో తన నావను లంగర వేసి మహారాజును సమీపించి, ఓ మహారాజా, మీరు చూడగా మహారాజులు మీకు అష్టైశ్వర్యములు, రాజ్య ప్రజల యొక్క అండదండలు ఉన్నాయి కనుక ఇంకనూ ఈ పూజలు పురస్కారాలు చేసేటువంటి మీకు గత్యం ఏమిటి అంటూ అడగ్గా, పోయి సాధు, ఇది ప్రత్యక్ష ప్రదాయకము సత్సంతాన ప్రదాయకమైనటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము కనుక నేను ఈ వ్రతాన్ని చేస్తున్నాను అంటూ సెలవిచ్చారు మహారాజు. అయ్యా, నాకు అసలు సంతానమే లేదు కనుక నేను కూడా ఈ వ్రతాన్ని చేస్తాను, వ్రత విధానం ఏమిటో చెప్పండి అంటూ మహారాజుని అడిగినటువంటి సాధువుకు మహారాజు వ్రత విధానాన్ని యావత్తూ కూడా తెలియజేశాడు. మహారాజు నుంచి ఆజ్ఞ కైకొని సాధు విదేశాలకు తన వర్తక నిమిత్తం కూడా వెళ్ళిపోయి వర్తకాన్ని ముగించుకుని ఇంటికి చేరుకుని తన భార్య అయినటువంటి లీలావతికు తాను మహారాజు చేసేటువంటి వ్రతాన్ని చూడటము, మహారాజుని సమీపించి వ్రత విధానాన్ని యావత్తూ కూడా తెలుసుకోవటం కూడా తెలియజేశాడు. అయితే భార్య దంపతులిద్దరూ కూడా స్వామివారికి నమస్కరించుకున్నారు. ఓ సత్యనారాయణ, మాకు సంతానం లేదు తండ్రి, సంతానం కలిగినట్టయితే నీ వ్రతాన్ని చేస్తాము అంటూ మొక్కుకున్నారు. అయితే స్వామివారి యొక్క వ్రత సంకల్పం మహిమ చేత వారికి 9 మాసముల తదుపరి ఒక పుత్రికారత్నం జన్మించింది. అయితే ఆ పుత్రికను చూసినటువంటి దైవజ్ఞులు ప్రతి దినము కూడా ప్రవర్ధమానం చెందేటువంటి విధంగా చంద్రకాంతి వలె వెలుగుతున్నటువంటి ఈ కుమార్తెకు కళావతి అనేటువంటి నామధేయము సముచితము అని తెలియజేసి ఒక శుభముహూర్తాన్న కళావతి అనేటువంటి నామకరణాన్ని ఇచ్చి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు ఆ దంపతులు. అయితే యుక్త వయసు వచ్చినటువంటి తన కుమార్తె చిత్రపటాన్ని ఇచ్చి పంపించాడు సాధువు. అయితే వారికి సంతానం అయితే కలిగింది. భార్య సంతానం కలిగిన తదుపరి నుంచి కూడా స్వామి మనకి సంతానం కలిగినట్టయితే స్వామి వారికి వ్రతాన్ని చేస్తామంటూ సంకల్పించుకున్నాం, కానీ ఇంకను ఈ వ్రతాన్ని తలపెట్టరేమి అని అడుగుగా పోయి మనకు కలిగినటువంటి సంతానం నిజమే, కానీ మనకు కలిగినది పుత్రికారత్నము. పుత్రిక అనగా ఎన్నెన్నో శుభకార్యాలుంటాయి. చౌల ప్రకరణ అంటే చెవులు కుట్టించడము, తదుపరి రజస్వల అంటే రజస్వల ఫంక్షన్ చేస్తా తదుపరి వివాహము అంటూ మున్ముందు ఎన్నో శుభముహూర్తాలున్నాయి కదా. అప్పుడు బంధుమిత్రులు యావత్తును కూడా పిలుచుకుంటాం కదా. కనుక ఒక శుభముహూర్తాన్న స్వామివారి యొక్క వ్రతాన్ని ముగిద్దామంటూ సాధు స్వామివారి యొక్క వ్రతాన్ని వాయిదా వేస్తూ వచ్చాడు. అయితే యుక్త వయసుకు వచ్చినటువంటి కుమార్తె యొక్క చిత్రపటాన్ని ఇచ్చి పంపించగా పొరుగునటువంటి కాంచీనగరం నుంచి ఒక వైశ్యకుమారుని తీసుకొచ్చి శుభముహూర్తాన్న వారికి వివాహం జరిపించారు. అయితే వివాహ ఏర్పాట్లో పడినటువంటి ఆ సాధు మరలా కూడా స్వామివారి యొక్క వ్రతాన్ని చేయడం మర్చిపోయినాడు. అందులకు స్వామివారికి ఆగ్రహం వచ్చి నీ కులమును గరిష్టము ప్రాప్తించుగాక అంటూ శపించి వేశారు. అది ఉన్నటువంటి స్వామివారి యొక్క శాప ప్రభావం చేత ఆ సాధువు వారి యొక్క అల్లుడు కూడా వర్తక నిమిత్తము కూడా చంద్రకేతు మహారాజు పరిపాలించినటువంటి రాజ్యంలో ప్రవేశించారు. అయితే స్వామివారి యొక్క శాప ప్రభావం చేత ఆనాడు చంద్రకేతు మహారాజు గారి యొక్క కోశాగారంలో దొంగలు పడి రాజ్య ధనాన్ని అపహరించుకుంటూ పోయారు. అయితే అటుగా వచ్చినటువంటి భటులు ఈ మామ అల్లుళ్లే దొంగలను భ్రమించి వారిద్దరినీ కూడా తీసుకుపోయి మహారాజు ముందు ప్రవేశపెట్టి, ఓ మహారాజా, ఇదిగోండి దొంగలు, వారు అపహరించినటువంటి ద్రవ్యాన్ని కూడా తీసుకొచ్చాం, వెంటనే శిక్ష వేయుడు అంటూ చెప్పగా స్వామి వారి యొక్క శాప ప్రభావం చేత మహారాజు ఎటువంటి విచారణ కూడా చేయకుండా తక్షణమే వీరిని చెరసాల పాలు చేసి అనేక విధములుగా వీరికి కష్టాలు పాలు చేయుడు అంటూ శాసించాడు. అయితే అదిలా ఉండగా ఒకనాడు తన కుమార్తె వారి ఇంటి యందు కూడా దొంగలు పడి ఇంట్లో ఉన్నటువంటి సొత్తు యావత్తు కూడా తీసుకుపోయినారు. వారికి పూర్వస్థితి ప్రాప్తించింది. తన భార్య అయినటువంటి లీలావతి ప్రతి ఇంటా పోయి పాచి పని చేస్తూ వచ్చినటువంటి దాన్ని తీసుకుగా కుమార్తె అయినటువంటి కళావతి ప్రతి వీధికి పోయి ఆయివారం చేస్తూ వచ్చినటువంటి ద్రవ్యంతో వారిద్దరూ కూడా వారి యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. అలా ఉండగా ఒకనాడు కుమార్తె అయినటువంటి కళావతి ఒక ఇంట జరుగుతున్నటువంటి సత్యనారాయణ వ్రతాన్ని చూస్తూ ఇది ప్రత్యక్ష ప్రదాయకమైనటువంటి వ్రతం అని తెలుసుకుని ఆ చోటనే ఉంటూ వ్రతం ముగిసేంత వరకు కూడా ఉండిపోయింది. అయితే ఇప్పుడైతే మనం తెల్లవారు చేస్తున్నాం, కానీ నిజానికి ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలయ్యా అంటే తెల్లవారు సంకల్పించుకుని సాయి సంధ్యం నందు ఈ వ్రతాన్ని చేయాలి. అయితే వ్రతం ముగిసేసరికి రాత్రి జామయ్యేది. అయితే రాత్రి జామయ్యేంత వరకు కుమార్తె అయినటువంటి కళావతి అచ్చోటనే ఉండిపోయి వారు ఇచ్చినటువంటి తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికి చేరుకుంది. అంత ఆలస్యంగా వచ్చినటువంటి కుమార్తెను చూసినటువంటి తల్లి లీలావతి, అమ్మాయి, ఇంత రాత్రి వరకు కూడా నీవు ఎక్కడికి పోయావు, నీ మనసులో ఏముంది చెప్పుము అని చెప్పగా, అమ్మా, నేను ఒక ఇంట జరుగుతున్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతానికి పోయాను. అయితే ఈ వ్రతము మహిమ కలిగినటువంటి వ్రతమని తెలుసుకుని ఉండిపోయాను. ఇదిగో వారు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని నీకు కూడా తీసుకొచ్చాను అంటూ వ్రత ప్రసాదాన్ని తల్లి చేతిలో వేయగా వారు పూర్వం చేసినటువంటి వ్రత సంకల్పం యావత్తు కూడా స్ఫురణకు వచ్చింది. అంతటా స్వామి, మేము నీ వ్రతాన్ని చేస్తామంటూ సంకల్పించుకుని మర్చిపోయాము, అందుకేనేమో మాకు ఈ కష్ట నష్టములు, నా భర్త అల్లుడు జాడ కూడా లేదు కనుక స్వామి రేపే నేను నా కుమార్తె కూడా నీ వ్రతాన్ని మాకు తోచిన విధంగా పూర్తి చేస్తాము అంటూ మొక్కుకున్నారు. అయితే ఆ తల్లి కుమార్తెలు చేసినటువంటి వ్రత సంకల్పానికి మురిసినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ చంద్రకేతు మహారాజు గారి యొక్క కలలో సాక్షాత్కరించి, పోయి చంద్రకేతు, నీ కోశాగారంలో పడి ఉన్నటువంటి ఆ వైశ్య మామాలుళ్ళు కూడా నిరపరాధులు, తక్షణమే వారిద్దరినీ విడిపించము, లేకున్నచో నీ రాజ్యము అన్య రాజ్యాల పాలగును అంటూ మహారాజుకి స్వామివారు శాసించారు. అందున ప్రాతకాలంలో వచ్చినటువంటి స్వప్నాన్ని మంత్రి సామంతులకు తెలియజేసినటువంటి మహారాజుకు వారిని విడిచిపెట్టి ఏ సముచితము అంటూ వారు సెలవిచ్చారు. అయితే స్వామివారు సెలవిచ్చిన విధంగా వారిని విడిపించి క్షురకారి కర్మలు యావత్తు కూడా చేయించి వారికి మృష్టాన్న భోజనములు ఏర్పరిచి వారి నుంచి తీసుకున్నటువంటి ధనాన్ని కొంత రాజ్య ధనాన్ని కూడా బహుకరించి వారిని వారి రాజ్యానికి పోవలసిందిగా మహారాజు ఆజ్ఞాపించారు అన్నది ఈ తృతీయోధ్యాయంలో సంకలనము. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి దేవత వ్రతకథాయాం తృతీయోధ్యాయ సమాప్తః. జానకీ రమణ గోవింద.
ఇదేంటిది? పన్నీరా? పన్నీర్, పులిహోర, పూరి, gulab jam, sweet, pakodi, white rice, పప్పు, బెండకాయ ఫ్రై, మిక్స్డ్ వెజిటబుల్, ఆలు, వంకాయ, సాంబార్, టమాటా పచ్చడా, దోసకాయ పచ్చడా, పెరుగా, పెరుగు, పాపడ్. వాటరా? ఓకే.
కింద కూడా డబుల్ బెడ్రూమా?
తీర్థం తీసుకున్నారా? ప్రసాదం తీసుకుని రారా? ఎందుకే?
నాకు తాంబూలం ఇచ్చు.
అది తమ్ముడున్నాడు.
అది మంగళహారతి పట్టాలి.
ఇదే.
అది మీరు తెచ్చారో లేదో అని చెప్పి నేను అనలేదు.
చిన్నదేది?
అలాగే చెప్తాను.
ప్రసాదము, తీర్థం. మళ్ళీ రాన్షి.
కొట్టండి కావాలంటే.
మనం కొట్టాము.
మమ్మో గదేసుకున్నావా?
ఉడకపోతుంది, ఏం చేస్తాం? బాగున్నా బాగున్నా. మనం ఏం ఉడకపోతాం? పట్టు చీర తెచ్చుకున్నా కట్టుకోలే. ఇటంటే జరగండి.
మమ్ము పంతులు గారికి దండం.
పంట కొత్తమ్మా.
భోజనం చేశారా మరి మీరు?
కొట్టు కొట్టు.
అన్నయ్య
ఆ కప్పు
నేను చెప్పినా కదా.
ఒక్క నిమిషం, భార్య భర్తలలో ఎవరన్నా ఒకరు బయటికి పోయి ఆడవాళ్ళను మొగోళ్ళను భోజనం చేయమని
అన్నీ చేతులు.
ఇద్దరు ఇక్కడనే ఉండకపోయినా అదే అందరు ఇక్కడనే ఉంటే ఎట్లా? స్వామి అయ్యా.